కావేరి, ఒకసారి నీ ఫోన్ ఇవ్వవారా? వన్ పర్సెంట్ అయిందా ఛార్జింగ్? ఒక్క కాల్ మాట్లాడుకుని ఇస్తా.
ఏ ఏమైంది నీ ఫోన్ కు? ఏం పుట్టింది? ఛార్జింగ్ పెట్టుకుంటే ఏమన్నా అవుతుందా? ఏమన్నా రోగమా? ఒక పర్సెంట్ అయ్యేదాకా చూస్తావు. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ జర తక్కువ అప్లోడ్ చేసుకోవాలి, ఫోన్ చూసుడు జర తక్కువ చేసుకోవాలి.
ఓయమ్మో, ఒక్కసారి ఫోన్ అడిగినందుకు గిన్ని మాటలు అంటావా?
కాదా మరి?
ఏం అవసరం లేదు, నీ ఫోన్ వద్దు ఏమద్దు. రాత్రి మా అక్క బిడ్డ వచ్చింది, దానికి ఫోన్ చూస్తేనే తింటదని దానికి ఫోన్ ఇచ్చిన, ఫోన్ ఛార్జింగ్ లేదు. ఒక ఫోన్ మాట్లాడుకుంటా అంటే గిన్ని మాటలు అన్నావు కదా, నీ ఫోన్ వద్దు నీ వద్దు.
అబ్బాయి చిన్న పోరగాళ్ళైతే మొత్తం ఇట్లే తయారయ్యర్రా. ఫోన్ ఇస్తే తప్ప తినుడే లేదు, మస్తు ఘోరం అయిపోయారు. అప్పట్లో చందమామ రావే, జాబిల్లి రావే జోలపాటలు పాడుకుంటా గోరు ముద్దలు పెడితే తినటోళ్ళం. ఇప్పుడు కాలం మొత్తం మారిపోయింది. గా ఆస్ట్రేలియా లెక్క ఏజ్ లిమిట్ ఉంటే అయ్యే పోవు మంచిగా.
ఏంది ఏజ్ లిమిట్ పెట్టిందా ఆస్ట్రేలియా దేశం?
ఆ అవును, పదహారేళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా చూసుడు కూడా బ్యాన్ చేసింది. చూడు కావాలంటే ముచ్చట.
ఆస్ట్రేలియాల పదహారేళ్లలో పిల్లలు సోషల్ మీడియా వాడకం మీద బ్యాన్ చేసిండ్రటనుల్లా అక్కడ సర్కారు. సోషల్ మీడియా మీద కఠిన ఆంక్షలు విధించిండట ప్రధాని Anthony Albanese. Online safety amendment bill రెండు వేల ఇరవై నాలుగును అమల్లోకి తెచ్చిందట అక్కడ సర్కారు. అబ్బా, మన తాడ కూడా తెస్తే మంచిగుండు కదా నుల్లా.